Producer Dil Raju గారు ఇప్పుడు ఆయన బ్యానర్లో ఫస్ట్ టైం చేస్తున్నారు కదా, కంఫర్ట్గా ఉందా మీకు ఫైనాన్షియల్గా?
హ్మ్. అవునండి. ఆఫ్ కోర్స్ అండి. ఆఫ్ కోర్స్. ఆఫ్ కోర్స్ అండి. అయ్యయ్యో! అంటే ఇప్పుడు ఆహ్, అంటే ఇప్పుడు రెమ్యూనరేషన్‌కి ఎండ్ ఏముందిలెండి. అంటే where we start, where we end అనేది నాకు కూడా కరెక్ట్‌గా తెలీదు. So that is not the point.
అంటే నేను ఎందుకు అడిగానంటే ఆరు నెలలు అనుకొని వచ్చారు కదా, రెండేళ్ళు అయింది కదా.
But otherwise ఆ! హుహుహు. <chuckles> అది ఇంకా I think అది ఏ సినిమాకైనా మనము అది ఇంకా రిస్క్ అంతే. Because that అంటే risk in the sense the timeline మనం ఎవరం చెప్పలేం. Because lot of reasons why అవ్వకపోవచ్చు. నా స్వయంవరం కూడా వన్ ఇయర్ పట్టింది అండి.
హ్మ్.
అండ్ స్వయంవరం కూడా టూ మంత్స్లో నన్ను నేను హాలిడేస్ సమ్మర్ హాలిడేస్లో చేస్తానని చెప్పి తీసుకెళ్లారు.
హ్మ్.
వన్ ఇయర్ మొత్తం పట్టింది. నేను కాలేజ్కే సరిగ్గా వెళ్ళలేదు. సో అప్పుడు అటెండెన్స్ పెద్ద అప్పుడు చూడలేదు. ఎగ్జ్ ఎగ్జామ్కి స్కోర్ ఉంటే చాలు అని అనేసారు కాబట్టి అప్పుడు ఓకే. కానీ అది కూడా పట్టిందండి.
సో మంచి కోఇన్సిడెన్సే కదా.
అంటే it will happen. అంటే
సో రెండు నెలలు అనుకొని సంవత్సరం తీశారు, ఇదేమో ఆరు నెలలు అనుకొని రెండేళ్ళు, అది బ- మంచి హిట్ అయింది.
<chuckles> అవునండి.
ఇది దీనికి కూడా పాసిబిలిటీస్.
అలా అనుకోవడం బాగుంది కానీ బట్ I think అంటే అండి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి ఏదన్నా కూడా. ఇప్పుడు శివాజీ గారి సినిమా కూడా యాక్చువల్లీ ట్వంటీ డేస్లో అయిపోతుంది అనుకున్నాం, కానీ అది కూడా అది కూడా ఎక్కువ రోజులు పడుతుంది. సో అవుతాయి అనుకుంటాను. It happens. అంటే మనం ఒక ప్లాన్లో వెళ్తాము, కానీ ఆ ప్లాన్కి స్టిక్ ఆన్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా అవ్వ అవ్వదు ఈ ఫీల్డ్లో అవ్వదు అని నాకు తెలుసు. అని లాస్ట్ మినిట్లో కూడా ఏదో ఒకటి ఉండొచ్చు. సో మనం ముందే ప్రిపేర్డ్గా ఉండాలి. అండ్ నేను ప్రిపేర్ అయ్యాను అంతే. I thought
okay.
అంటే ఇన్ని రోజులు ఎన్ని రోజులు అని నాకు తెలియదు, కానీ ఎక్స్టెండ్ అవ్వినా కూడా we have to commit అయ్యాం కాబట్టి we'll do it.